అందరికీ నమస్కారం. నేను మీ Adarinagaraju. AP BJP అధ్యక్షుల్ని కొత్త వ్యక్తుల్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే పివిఎన్ మాధవ్ గారిని బీజేపీ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఆ పివిఎన్ మాధవ్ గారు కూడా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు బీజేపీ పార్టీ కోసం పూర్తిగా తెలిసిన వ్యక్తి, బీజేపీ పార్టీ సిద్ధాంతాలు కూడా బలంగా ఆయన నమ్మిన వ్యక్తి కూడా అని మనం చెప్పుకోవచ్చు. వాళ్ళ నాన్నగారు కూడా బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు అనేది ఒక సమాచారం. అయితే బీజేపీ అధ్యక్షులు గతంలో పనిచేసిన అధ్యక్షులకి ఇప్పుడు పనిచేస్తున్న అధ్యక్షులకి కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే గతంలో ఉన్న పనిచేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కంభంపాటి హరిబాబు గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు, పురంధేశ్వరి గారు, వీళ్ళందరూ గతంలో ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఎవరైతే పనిచేస్తున్న మాధవ్ గారు ఉన్నారో వీరు కొంచెం డిఫరెంట్. అంటే పార్టీకి ఖచ్చితంగా గతంలో పనిచేసిన అధ్యక్షులా కాకుండా కొత్త రకంగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కొత్త రకంగా అంటే గతంలో పనిచేసిన ఎవరైతే అంటే పురంధేశ్వరి గారు మినహాయించి మిగతా పనిచేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆ పార్టీ సిద్ధాంతాల కోసం, ఆ పార్టీ కోసం పోరాటం చేయడం జరిగింది, ఆ పార్టీ బలోపేతం కోసం. అదేవిధంగా పురంధేశ్వరి గారి ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కూడా కూటమి ప్రభుత్వం సంవత్సరం ఉన్నంత కాలం కూడా పురంధేశ్వరి గారు ఉండడం జరిగింది, ఏ వివాదాలు రాకుండా. అయితే ఇప్పుడు ఎవరైతే మాధవ్ గారు ఉన్నారో మాధవ్ గారికి ఖచ్చితంగా ఈ అధ్యక్ష పదవి అనేది సవాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏపీలో కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు కలిసి ఏదైతే కూటమిగా ఏర్పడ్డాయో ఖచ్చితంగా బీజేపీ కూడా అధికారంలో ఒక భాగస్వామ్యం. అంటే ప్రభుత్వ వ్యతిరేకతను ప్రశ్నించడం బీజేపీ ప్రశ్నించినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఆ తప్పుకి బీజేపీ బాధ్యత అన్న భావన కూడా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడున్న ఎవరైతే ఆ బీజేపీ అధ్యక్షులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అంటే మామూలుగా మన భాషలో చెప్పుకుంటే షరతులు వర్తిస్తాయి అంటారు కదా, అలాగా అన్క ఫుల్ కండిషన్ కాకుండా అన్కండిషనల్గా అన్కండిషనల్గా బీజేపీ అధ్యక్ష పదవిని కొనసాగించేలాగా లేదు. ఎందుకంటే గతంలో బీజేపీ పార్టీ అధికారంలో లేదు, అంటే రాష్ట్రంలో అధికారం లేదు, భాగస్వామ్యం లేదు కాబట్టి అది కొనసాగించింది, కొనసాగారు. ఇండివిజువల్గా పార్టీ కోసం, పార్టీ సిద్ధాంతాల కోసం ప్రశ్నించడం జరిగింది. కానీ ఇప్పుడు కూటమిలో అధికారంలో ఉన్నారు కాబట్టి బీజేపీ కూడా ఆ కూటమిలో భాగస్వామ్యం కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా కొన్ని అంశాలని ఆమీ తూమిగా ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో తగ్గాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా బీజేపీ స్టాండ్, పార్టీ స్టాండ్ అనుకుంటే వెళ్ళినట్లయితే మాత్రం అక్కడ ఉన్న కేంద్రం, ఇక్కడ ఉన్న రాష్ట్రంలో కూడా టీడీపీ తోటి అలయన్స్లో ఉంది, టీడీపీ తోటి బీజేపీ అలయన్స్లో ఉంది, బీజేపీతో టీడీపీ అలయన్స్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే మనకి ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షులు ఉన్నారో వాళ్ళకి గతంలో మాదిరిగా, గతంలో పనిచేసిన అధ్యక్షుల మాదిరిగా వ్యవహరించడానికి ఇప్పుడున్న పరిస్థితులు అనుకూలంగా లేవు అని మనం ప్రాక్టికల్గా చెప్పుకోవచ్చు. కేంద్రంలోనూ బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలోనూ అధికార పార్టీగా ఉన్న టీడీపీకి అలయన్స్లో అంటే పొత్తులో ఉంది కాబట్టి ఖచ్చితంగా మీ ప్రభుత్వ వ్యతిరేకతను ప్రశ్నించినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఆ తప్పుకి బీజేపీ కూడా అందులో అధికారంలో భాగస్వాములు కాబట్టి మీరు కూడా తప్పు చేశారన్న భావన ప్రజల్లో కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బీజేపీ అధ్యక్షుల పదవి ఏదైతే ఉందో ఏపీలో ఖచ్చితంగా గతం గతంలో పనిచేసిన వ్యక్తులకి భిన్నంగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. గతంలో పనిచేసిన అధ్యక్షులు మాదిరిగానే ఇప్పుడు పనిచేస్తే మాత్రం ఖచ్చితంగా అది అనేక రకమైన సమస్యలు దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్నికయ్యి మొత్తం మొన్నే ఎన్నికయ్యారు కాబట్టి ఆ రకమైన ప్రభావం, ఏ రకమైన ప్రభావాలు ఉంటాయి, ఆయన ఇచ్చే స్టేట్మెంట్స్ కావచ్చు, లేకపోతే ఆ వ్యవహార శైలి కావచ్చు, ఇవన్నీ ఏ రకంగా ఉంటాయనేది మొన్నే ఎన్నుకున్నారు కాబట్టి, మొన్నే అధ్యక్షులు అయ్యారు కాబట్టి ఖచ్చితంగా దాన్ని మనం ఎదురు, ఎందుకంటే గతం మాదిరిగా ఉండదు కాబట్టి ఏ రకంగా ఆయన బీజేపీ పార్టీని లీడ్ చేయగలుగుతారు, ఏ రకంగా నడిపించగలుగుతారు, ఆయన చెప్పే అంశాల మీద ఏ రకమైన కౌంటర్ వస్తుంది అనేది కూడా మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. మొన్న అధ్యక్షులు ఎదుర్కొన్నారు అయ్యారు కాబట్టి ఏ రకమైన పరిస్థితులు భవిష్యత్తులో ఉంటాయి అనేది మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది.